Hi hello welcome back to Shivani vlogs. ఈరోజు ముచ్చట ఏంటంటే, అంతకంటే ముందుగా మీరు సంక్రాంతి పండగకి ఏమేమి పిండి వంటలు చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ నేను సంక్రాంతి పిండి వంటల్లో బెల్లం గవ్వలు అండ్ చక్కెర గవ్వలు చేసుకున్నాము. ఆ ప్రిపరేషన్ ఈ వీడియోలో చూసేయండి. ముందుగా గోధుమ పిండిని జల్లించుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం నూనె పోసుకున్న. ముందుగానే నేను చక్కెరని పొడి చేసి పెట్టుకున్న. ఆ చక్కెర పొడిని 2 కప్పుల చక్కెర పొడి వేసుకున్న. చక్కెర పొడి వేసుకున్నాక నెక్స్ట్ యాలకుల పొడి కొంచెం యాడ్ చేయాలి. అది మంచిగా ఆ పిండిలో అంతా ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలపాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను. అంతా కలిపినాక తర్వాత అలా ఇట్లా మనం పిండిని పిసికినప్పుడు అట్లా కొంచెం ముద్ద వచ్చేటట్టు చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వాటర్ యాడ్ చేసి మంచిగా పిసుక్కోవాలి. మంచిగా పిసుక్కున్నాక తర్వాత ఒక 20 నిమిషాలు ఆ ముద్దని మంచిగా పక్కకు పెట్టేయాలి. 20 నిమిషాల తర్వాత పక్కకు పెట్టిన పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ముద్దలు చేసేసుకొని గవ్వల చెక్క తీసుకొని దాని మీద ఇలా మనం కొంచెం ప్రెస్ చేసి ఇలా గట్టిగా అంటే గవ్వలు రెడీ అయిపోతాయి అండ్ గవ్వల షేప్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇలా గవ్వలు ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాక తర్వాత అలా అన్నీ ముద్దలు చేసినవన్నీ పక్కకు పెట్టుకున్నాను. చూడండి గవ్వల షేప్ ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో. అలా మంచిగా అట్లా పర్ఫెక్ట్గా గవ్వల షేప్ వస్తే మంచిగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మూకుడు మీద నూనె పోసుకోవాలి. మూకుడులో నూనె పోసుకున్నాక తర్వాత వేడైనాక ఈ గవ్వలు అందులో వేయాలి. మంచిగా వేగించాలి. అవి మంచి ఒక ఫస్ట్ కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం పెద్దగా పెట్టుకొని అవి గోల్డెన్ బ్రౌన్ అంటే కొంచెం బ్రౌన్ కలర్గా రావాలి. బ్రౌన్ కలర్కి వచ్చేసినాక తర్వాత ఇంకా వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా అన్ని గవ్వల్ని ఎంచుకొని పక్కకు పెట్టుకున్నాక తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇది చెప్పండి, ఈ సంక్రాంతి పండగకి మీరు ఎన్ని రకాల పిండి వంటలు చేసుకున్నారో నాకైతే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే ఈసారి కొత్తగా అన్ని రకాల పిండి వంటలు కాకుండా జస్ట్ కొన్ని పిండి వంటలు చేసుకుంటున్నాము. కొన్ని స్నాక్స్ టైప్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నట్టు. అయితే మన వీడియోలోకి వచ్చేస్తే ఇప్పుడు చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేద్దాము. చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేయడానికి ముందు 2 కప్పుల చక్కెర తీసుకొని అందులోకి గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద పెట్టాలి. కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేయాలి. అది మంచిగా మసలాలి. ఇక్కడ వీడియో చూపిస్తున్నట్టుగా చూడండి, కొంచెం పాకం వస్తుంది. ఇట్లా మన రెండు వేళ్ళ మధ్యలో ఇలా పట్టుకున్నప్పుడు కొంచెం మనకు తెలుస్తుంది. థిక్ కన్సిస్టెన్సీకి వచ్చినాక తర్వాత ఆ పాకాన్ని తీసుకొని వచ్చి గవ్వల మీద పోయాలి. అవి కింద మీద చేయాలి గవ్వల్ని. అలా ఒక 10 మినిట్స్ అట్లా పక్కకు పెట్టేస్తే మనకు ఆ గవ్వలకి చక్కెర అనేది మంచిగా పట్టుకుంటుంది అన్నట్టు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు బెల్లం పానకం చేద్దామండి. మేము పానకం అంటాము, ఆనకం అంటామండి. సో అందుకే నేను అలా యూస్ చేస్తున్నాను ఈ వర్డ్స్. అండ్ ఈ ఆనకానికి వచ్చేసి మనం సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే ఇక్కడ బెల్లం యూస్ చేస్తాం అన్నట్టు. చక్కెర పానకం ఎలా అయితే చేస్తామో ఇది కూడా అలాగే చేయడం అనండి. అండ్ ఈ పాకం వచ్చేసినాక కూడా ఈ పాకాన్ని కూడా తీసుకొని వెళ్ళి చూడండి, ఆ వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా రెండు ఏళ్ళ మధ్యలో ఇట్లా జిగురుగా రావాలన్నట్టు. నెక్స్ట్ ఇప్పుడు ఆ పాకాన్ని తీసుకుపోయి గవ్వల మీద పోయాలన్నట్టు. అంతే, దీన్ని కూడా ఒక 10-20 మినిట్స్ అలా పక్కకు వదిలేయాలి. అది మొత్తం ఆ పాకం అనేది గవ్వలకు పట్టుకుంటుంది అన్నట్టు. నిజంగా అండి, చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్స్ లెక్క పిల్లలకి మనం లంచ్ బాక్స్లో పెట్టి కూడా స్కూల్కి పంపించవచ్చు. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే అస్సలే మర్చిపోకండి. అండ్ ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలే మర్చిపోకండి. ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, మరి మళ్ళొక పిండి వంటతో మీ ముందుకు వచ్చేస్తానని. అంతవరకు మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. ఈ వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే, మరి ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.